హలో ఎవ్రీవన్, ఈ శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు
లలితాదేవి అలంకరణతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు.
ఈరోజు మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. దట్టు ఈరోజు తిరుమల శనివారాలు కూడా కలిసి వచ్చాయి కాబట్టి ఈరోజు వెంకటేశ్వర స్వామికి కూడా చాలా బాగా పూజ చేసుకున్నాను. మా లక్ష్మీదేవికి కూడా చాలా బాగా చేసుకున్నాను. అండ్ అలానే దుర్గమ్మ తల్లి ఏ విగ్రహం దగ్గర, ఫోటో దగ్గర చాలా బాగా చేసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ ఇక్కడ స్పేస్ సరిపోదు కాబట్టి వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలతో నేనైతే కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. నిన్న నైటే మేము రాజమండ్రి దేవి చౌక్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. అసలు లేవగలనా లేదా, పూజ చేసుకోగలనా లేదా అనుకున్నాను. బట్ చాలా బాగా చేసుకున్నానండి. చాలా అర్లీగా కూడా కంప్లీట్ అయిపోయింది నా పూజ వచ్చేసి. అండ్ అలానే ఈ రోజు నేనైతే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆకుపచ్చ రంగు చీరను కానీ, గంధం రంగు చీరను కానీ, ఎరుపు లేదా పసుపు రంగు చీరను కానీ ధరించి మనం పూజ చేసుకోవాలి. ఈరోజు ఆకుపచ్చ రంగు చీరను కట్టుకుని నేనైతే అమ్మవారికి పూ పూజ చేయడం జరిగింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరబూరెలు కానీ, రవ్వ కేసరి పాయసం కానీ అమ్మవారికి. నా పూజా విధానం ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డైలీ కూడా వీడియోస్ అయితే అప్డేట్స్ మీకు ఇస్తున్నాను, వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నా ఈ చిన్న పూజని మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసేయండి. జై భవానీ, శ్రీమాత్రే నమః. Thank you all your love and supporting. Bye bye.